సూర్యాపేట ఇంటర్ ఫలితాలలో నారాయణ కాలేజ్ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను కనపరిచారని నారాయణ జూనియర్ కళాశాల dean Srinivas Reddy, A G M Somireddy, principal Prakash తెలిపారు. మంగళవారం విడుదలైన ఇంటర్ ఫలితాలలో తమ కళాశాల విద్యార్థులు ఎంపీసీ మొదటి సంవత్సరం నందు దేదీప్య నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు, సాత్విక నాలుగు వందల అరవై ఏడు మార్కులు సాధించి జిల్లా టాపర్లుగా నిలిచారని అన్నారు. బైపీసీ రెండవ సంవత్సరం నందు స్టాలిన్ నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు, బైపీసీ ద్వితీయ సంవత్సరంలో గంగోత్రి తొమ్మిది వందల తొంభై ఐదు మార్కులు, రిజ్వాన్ తొమ్మిది వందల తొంభై రెండు మార్కులతో టాపర్లుగా నిలిచారన్నారు. కార్యక్రమంలో నారాయణ జూనియర్ కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
బోర్డు రిలీజ్ చేసినటువంటి ఫలితాలలో సూర్యాపేట నారాయణ కాలేజీకి సంబంధించినటువంటి మా విద్యార్థులందరూ కూడా మంచి ఫలితాలు సాధించారు. ముఖ్యంగా బైపీసీలో స్టేట్ ర్యాంక్తో పాటుగా సూర్యాపేట డిస్టిక్ ఫస్ట్ మార్క్ సాధించింది మా పాప గంగోత్రి అనే పాప. Nine ninety five district topper, అదేవిధంగా స్టేట్ మార్క్తో ఫస్ట్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ బైపీసీలో ఈ పాపతో పాటుగా నైన్ నైంటీ టూ రిజ్వాన్ అనే బాబు కూడా నైన్ నైంటీ టూ మార్క్స్ సాధించాడు. అదేవిధంగా ఎంపీసీలో four sixty eight marks four sixty eight marks state మార్క్స్తో పాటుగా డిస్టిక్ టాప్ మార్క్స్ సాధించినటువంటి దేదీపి అనే అమ్మాయి కూడా ఉంది. ఇది ఫస్ట్ ఇయర్ సంబంధించినటువంటి result. Next four sixty seven వచ్చినటువంటి సాత్విక మన డిస్టిక్ టాపర్గా ఉంది. ఇవి మన మన నారాయణ సంస్థలు నార్మల్ విద్యార్థులతో సూర్యాపేటలో సాధించినటువంటి మంచి రిజల్ట్. ఈ రిజల్ట్ రావడానికి కృషి చేసినటువంటి తల్లిదండ్రులకి, అదేవిధంగా మా సంస్థలో పనిచేస్తున్నటువంటి అధ్యాపక బృందానికి, అదేవిధంగా మా గ్రూపు సంబంధించినటువంటి ఈ స్టూడెంట్స్ అందరికీ నా ఈ మైక్రో షెడ్యూల్ చాలా ఉపయోగపడింది. ఇది ప్రతి ఒక్క స్టూడెంట్స్కి పేరు పేరున వాళ్ళకి మా లెక్చరర్స్ నుండి మంచిగా బోధించడం. అందువల్ల ప్రతి ఒక్క విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రుల సాయంతో అందరికి కూడా మన సూర్యాపేట విద్యార్థులకు కూడా వీళ్ళు ముందుండి నిలవడం జరిగింది. సో ఈ విద్యార్థుల్ని ప్రతి ఒక్క అధ్యాపకులు అందరం కూడా పేరు పేరున వీళ్ళనందరినీ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి మాకు మా సంస్థ తరఫున మంచి మార్క్స్ రావడానికి విద్యార్థులతో మాట్లాడి అదేవిధంగా షెడ్యూల్ నడిపించడం కానీ మాకు సంబంధించి ఇక్కడ మా కో మా డీన్ సార్ శ్రీనివాస్ రెడ్డి గారు విద్యార్థులకి మా స్టాఫ్ కూడా మంచి సహకారం అందించారు. అదేవిధంగా మా ఏజిఎం గారు ఈ కాలేజీ నడిపించే విధానంలో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఫలితాలు సాధించడానికి మంచి సహకారం అందించారని నేను అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈ ఈ రిజల్ట్ రావడానికి మా మేనేజ్మెంట్ సమిష్టి సమిష్టి కృషి అంటే ముఖ్యంగా వైస్ ప్రిన్సిపాల్ దగ్గర నుండి అదేవిధంగా లెక్చరర్ దగ్గర నుండి చిన్న ఆఫీస్ స్టాఫ్ కూడా మంచి సహకారం అందించారు కాబట్టి అందువల్ల మేము ఈ రిజల్ట్ ప్రొడ్యూస్ చేయగలం.